హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది నాకు కామెంట్స్లో చెప్పండి. మేము బయలుదేరింది వినాయక చవితి రోజు కదండి. అందుకోసం గణపతిని నిలబెట్టిన తర్వాత అక్కడ పూజ కంప్లీట్ చేసేసుకొని ఇంకా ఇంట్లో నుంచి బయలుదేరేసరికి 2 o'clock అయింది. ఇంకా రాంగా మధ్యలో చెల్పూర్ టెంపుల్లో ఒక టెంకాయ కొట్టి మా దర్శనం కానీ మా ప్రయాణం కానీ సాఫీగా జరగాలని దండం పెట్టుకొని మరి స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా హైదరాబాద్కు వెళ్ళిన తర్వాత బాబుని పికప్ చేసుకొని బయలుదేరాలి. బాబు అయితే వచ్చేసిండు అనమాట.
నాని.
మనం ఇంట్లో ఏ చిన్న పండుగ చేసుకున్నా కూడా, లేక ఇలా జాతరలకు వెళ్ళినప్పుడు మన పిల్లలు లేకపోతే మనకు మంచి అనిపించేది కదా. ఓన్లీ 3 డేసే హాలిడేస్ వచ్చినాయి, సాటర్డే, సండే ఇంకా మండే. ఇంకా తిరుపతిలో దర్శనం అయిపోయిన తర్వాత బాబుని రిటర్న్ పంపించేద్దామని చెప్పేసి మేమైతే అనుకొని ఇంకా బాబునైతే రమ్మన్నాం. ఇక్కడ బాబు చూసిండు కదా, 1.5 మంత్ తర్వాత కలిసిండు. చాలా హ్యాపీగా ఉంటుంది కదండి ఎవరికైనా కూడా. ఇంక ఇటు లెఫ్ట్ సైడ్ సీట్లో కూర్చున్నది ఎవరో మీకు చెప్పలేదు కదా, మా ఓన్ బ్రదర్ అండి. తను కూడా తిరుపతి దర్శనం చేసుకుంటా అని చెప్పేసి మొక్కుకున్నాడంట. ఇంకా అమ్మకు బాపుకి ఇద్దరికి అసలు చేత కాదనమాట, ప్రయాణం చేసే అంత ఓపిక వాళ్ళకి లేదు. ఇంకా అన్న ఒక్కడు ఎలా వెళ్తాడని చెప్పేసి మేమైతే తీసుకెళ్తూ ఉన్నాము. ఇంకా ఫస్ట్ డైరెక్ట్ తిరుపతికి కాకుండా శ్రీశైలంలో మేము టెంపుల్లో దర్శనం చేసుకొని వెళ్దామని అనుకున్నాం అనమాట. మేము జమ్మికుంటలో ప్రయాణం 2 o'clock వరకు స్టార్ట్ అయింది కదా, ఇంకా 5 o'clock వరకు హైదరాబాద్కి అయితే వచ్చినాం. బాబుని తీసుకొని బయలుదేరి మేము శ్రీశైలం చేరుకునేసరికి 8 అయిందండి.
ఏ కొంచెం ఫ్రెష్ అప్ ఆ పైన.
రూమ్ చూసిరు కదా ఎంత నీట్గా ఉంది, మంచిగా ఉందండి ప్లేస్ కూడా. ఇంకా అన్న కూడా ఉన్నాడు కదా అని పెద్ద రూమ్ అయితే తీసుకున్నాం. ఇలా బెడ్స్ కూడా ఎక్కువ ఉండేటట్టు చూసుకున్నాం. ఇంకొకటి ఎక్స్ట్రా బెడ్ అయితే ఉందన్నమాట. ఇంకా రూమ్ అయితే చాలా బాగుంది.
శ్రీశైలం అయితే చేరుకున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి 8 అవుతుంది నైట్. మేము ఆఫ్టర్నూన్ 2 o'clockకి బయలుదేరినాం అన్నమాట. 2:30 వరకు అట్లా బయలుదేరితే శ్రీశైలం చేరుకునేసరికి 8-10 మినిట్స్ అవుతుందండి. ఇప్పుడైతే రూమ్ అయితే బుక్ చేసుకున్నాం. రూమ్ అయితే చాలా బాగుంది. ఇక్కడ డిన్నర్ చేసి పడుకొని మార్నింగ్ లేచి దర్శనానికి అయితే వెళ్తామన్నమాట.
పిల్లలైతే స్నానం చేసేసి అట్లా అట్లా రిలాక్స్గా ఉన్నారనమాట. నేను ఫేస్ వాష్ చేసుకున్నా. ఇంకా డిన్నర్ చేద్దామని అయితే అనుకుంటున్నాము. ఆర్డర్ పెట్టుకుందామా లేక హోటల్కి వెళ్దామా అని చెప్పేసి. ఇందులోనే హోటల్ కూడా ఉందండి. ఇంకా మేము డిన్నర్ ఏదో లైట్గానైతే తిందామని అనుకుంటూ ఉన్నామన్నమాట.
మెనూ.
పుల్కా చపాతీ కాదు.
అనిల్ ఏడి? అనిల్ కూడా తింటాయి.
6 मेंबर का
పోదామా? గాడి కట్ట అందరం ఒక కాడ కూర్చోవచ్చు.
పన్నీర్ కర్రీ, చపాతీ అయితే చెప్పినాం ఫస్ట్ అయితే. తర్వాత కర్డ్ రైస్ తీసుకున్నాం. మనిషికి కొంచెం షేర్ చేసుకొని లైట్గా తినేసినాం అనమాట. ఇంకా ఫుడ్ అయితే చాలా బాగుంది, టేస్ట్ అయితే మంచిగానే అనిపించింది. ఏమో అండి, మేమైతే ఎక్కువ రోజుల ప్రయాణమే పెట్టుకున్నాం. అసలు హోటల్ ఫుడ్ ఎలా ఉంటుంది, పడుతుందా పడదా, ఎన్ని రోజులు తింటాము ఏంటి అనేది మాకైతే భయంగానే ఉంది. ఎంత టేస్టీగా కాస్ట్లీ ఫుడ్ తిన్నా కూడా మనం ఇంట్లో కారపొడి పచ్చళ్ళతో తిన్నంత ఫ్రెష్గానైతే అనిపించదు. మనం ఏం కర్రీస్ చేసుకోకపోయినా ఇంట్లో తిన్న ఫుడ్ వేరే ఉంటుంది కదండి, అదన్నమాట. ఇంకా డిన్నర్ చేసేసి పడుకున్నాము రూమ్కి వచ్చేసి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మా వారు చూసిండు కదా, బయట వాక్ చేస్తూ ఉన్నాడనమాట. మార్నింగ్ మార్నింగ్ కర్టెన్స్ అలా ఓపెన్ చేస్తే వెదర్ ఎంత బాగుందంటే అసలు చూస్తూనే ఉండాలనిపించింది. ఇంకా 6 o'clock వరకు లేచి ఇంకొకరి తర్వాత ఒకరం స్నానాలు చేసేసి రెడీ అయిపోతూ ఉన్నామండి. మళ్ళీ టెంపుల్కి వెళ్ళాలి కదా, మార్నింగ్ వెళ్తేనే మంచిగా ఉంటుందని చెప్పేసి రెడీ అయిపోయినాం. ఇంకా రూమ్ కూడా చెక్అవుట్ చేసేయాలి. చేసి టెంపుల్కి వెళ్ళి అటునుంచి అటే తిరుపతికి బయలుదేరుతాం, అదన్నమాట.
ఏంటది టీయా?
Milk powder.
ఏం చేస్తాను? తాగుతాను, బుక్తానవా?
ఇష్టం.
ఇష్టమారా? అది జోష్ ఇద్దరం ఎల్లో ఎల్లో.
నేను కావాలని వేసుకోలే.
ఎల్లో ఎల్లో వేసుకున్నావు కావాలి.
కావాలని వేసుకోలే, అట్లా తెచ్చుకున్నా.
చెప్పు.
డాడీ కూడా రెడీ అయింది. ఏయ్ రైతు మామయ్య వచ్చిందంటే పోడేనా ఇక? అలా లేదారా మన గ్రీన్ టీ తాగుతా అయిపోయా.
ఇంతసేపు అవుతాడా స్నానం?
మామయ్య నీ కన్ను అయితే మామయ్య మీదనే ఉంటుంది.
20 minutes.
అట్లయితే ఫస్ట్ పంపించేటోళ్ళం కానీ స్నానం చేయించు. ఏం తెచ్చినావా అవి సోపులు?
మామని తిస్తాను అనుకుంటాను.
మామయ్య తీయ.
ఏమనలేదు డాడీ తెమ్మన్నాడు. పెట్టుకో, బ్యాగ్ పెట్టుకో.
వాటర్ బాటిల్ ఉంటుంది.
మాకు ఒక బ్యాగ్ ఉంది, మీరు ఓన్లీ మేము ఒకటి పట్టుకొస్తాం.
ఒక్కటేనా?
చెరొక్కొక్కటి పట్టుకోవాలి, మిగిలితే పట్టుకొస్తాను నేను, లేకపోతే లేదు.
ఎక్కడి దాకా పోయి పెట్టాలి ఇవన్నీ?
ఇంకా దిగితే మంచిగా ఉండబ్బా, మళ్ళీ రాము కదా ఇటు. ఫోటోలు దిగుదాం ఆగురా, ఇక్కడ చేసినాక దిగుదాం. బ్రేక్ఫాస్ట్ చేసా, దర్శనం అయిపోయినాక తిందాం. లొకేషన్ అయితే సూపర్ ఉంది. కొంచెం టీ అన్న కాఫీ అన్న తాగి దర్శనానికి అయితే వెళ్తాం. ఇగో వాళ్ళు కూడా వెళ్తూ ఉన్నారు. రూమ్స్ అయితే సూపర్గా ఉన్నాయి. వెదర్ అయితే చాలా బాగుంది.
ఇంకా ఇక్కడ లొకేషన్ చాలా బాగుంది కదండి, అందుకోసం కొన్ని ఫొటోస్ అయితే దిగినాం అందరం కలిసి. ఇంకా చాలా మంచిగా అనిపించింది అనమాట. ఫొటోస్ దిగి ఇంకా లెఫ్ట్లో కిందికైతే వెళ్ళినాం.
మామయ్యని ఫోటో తీసి శ్రీశైలం ప్రాజెక్ట్ అన్నాడు. ఏమైంది మామయ్య గట్లన్నావు? వదిలిస్తున్నా మరి.
లొకేషన్ బాగుంది.
ఒక్కసారి తిరిగి.
ఫోటోలది అలాటేమా?
పొడిగేది.
కింద ఏమన్నా?
కీస్ నీకు ఇచ్చిందా?
ఇంకా అలా కొన్ని ఫొటోస్ దిగిన తర్వాత మేమైతే పిల్లలకి హోటల్లో ఫుడ్ ఇస్తారు కదండి, ఆ రోజు ఒక 3 మెంబర్స్కి అయితే ఇస్తా అని చెప్పారు. ఇంకా అన్న పిల్లలిద్దరికి అయితే తినబెట్టినాం. మళ్ళీ దర్శనంలో ఎంతమంది ఉంటారో, మళ్ళీ ఎంత లేట్ అవుతుందో అని చెప్పేసి మా వారు నేనైతే కాఫీ తాగినాం.
ఇడ్లీ లేదా ఇంకా? వడ అన్న, వడ పెట్టుకోపోయినా అన్న, వడ మస్తు ఉంటుంది, పెట్టుకో, మస్తు ఉంటుంది అన్న టేస్ట్. అదేంటిదిరా?
ఉప్మా.
ఉప్మానా?
మంచి వాసన వస్తుంది.
కొంచెం పెట్టుకోరు, తర్వాత ఒకటి తిన్నాక ఒకటి పెట్టుకోరు. ఇదేమో వడ, ఇదిగో ఉప్మా, మంచి స్మెల్ వస్తుంది. ఇది దోశ, ఇదిగో చట్నీ, దోశనే, ఇదిగో చట్నీ, పల్లి చట్నీ, టమాటా చట్నీ, పూరి, పూరి అండ్ పూరి కర్రీ.
పూరి కర్రీ.
అన్న పూరి కూడా ఉందన్న. సాంబార్. స్పూన్సా?
ఇది ఓపెన్ చేయి.
స్పూన్స్
అక్కడ ఉన్నాయి స్టార్టింగ్.
ఇక్కడ ఉంది. ఒకటే అన్న. అన్న సాంబార్ వేసుకున్నా అన్న.
అది ఆగట్లేదు నాకు కూడా.
Boiled eggs and fruits, popcorn. అన్న ఉడకబెట్టిన ఎగ్స్ ఉన్నాయి, ఉడకబెట్టిన ఎగ్స్.
గుడికి పోతున్నా.
అయ్యో అంతే కదా. ఫోన్లో పట్టుకొని రమ్మంటారు. కూర్చో జోష్న. ఫోనే ఉంది ఇదా? అరుందా? ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ తిరుపతికి అయితే వెళ్ళాలి. చూసిర్రు కదా, లొకేషన్ అయితే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఇంతకు ముందుకు ఒకసారి వచ్చినా కానీ ఈ హోటల్లోనైతే లేము. ఇది హిల్ టాప్ హోటల్ అంట, హిల్ టాప్ అనే హోటల్ అన్నమాట. మీరు ఎవరైనా వచ్చిర్రా నా కామెంట్స్లో చెప్పండి, ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగో లొకేషన్ అయితే చాలా బాగుంది కదా.
అలా రూమ్ చెక్అవుట్ చేసేసి కిందికి వచ్చి ఫొటోస్ దిగి ఇంకా బయలుదేరుతూ ఉన్నాము. ఇంకా అలానే ప్రాజెక్ట్ దగ్గరికి పోయి ఇంకా కొన్ని ఫొటోస్ దిగి ఇంకా దర్శనానికి అయితే వెళ్దామని అయితే బయలుదేరినామండి. ఇంకా తొందరగా టైం వరకు మేము మళ్ళీ తిరుపతికి రీచ్ కావాలి కదా నైట్ అయ్యేసరికి అని చెప్పేసి తొందరగా వెళ్తూ ఉన్నామన్నమాట. ఇంకా దర్శనంలో ఎంత జనాలు ఉంటారేమో తెలియదు, తొందరగా దర్శనం చేసుకోవాలి.
డైరెక్ట్ శ్రీశైలం నాగార్జున సాగర్ పోతుంది. మనం అక్కడ తుంగభద్ర ప్రాజెక్ట్ చూసినాం అనే హంపీలో ప్రాజెక్టు, తుంగభద్ర ప్రాజెక్ట్ ఉందా? అక్కడ నీళ్ళు ఫ్లో అయితే ఇక్కడికి వస్తాయి, ఇక్కడ ఫ్లో అయితే అక్కడ పోతుంది. నాగార్జున సాగర్ పోతుంది. నాగార్జున సాగర్ లేవాడితే కృష్ణ, విజయవాడలో మొన్న మా మునిగింది చూసినాం. ఇది కృష్ణా నది మొత్తం.
డ్యామ్ గేట్లు.
అట్టే వాళ్ళు,
ఇటు మస్తు కనబడుతుంది.
అట్టే వాళ్ళు మనం.
ఎట్లుండేది తిప్పిండు అది. రాత్రి ఏం కనబడలే.
రాత్రి ఇటు ఎందుకు వచ్చినావు? రాదు మనం.
అటు రోడ్డు చూడన్నా అక్కడ. డాడీని తీయమనుకున్నా ముందక మంచిగా.
అటు వెనక ఇద్దాం. ఇటు నుంచి ఇటు టెంపుల్ కాడ నుంచి వెళ్ళిపోవడం అవుతుంది కదా, అందుకని మళ్ళీ బ్యాక్ 20 కిలోమీటర్లు, 20 కిలోమీటర్లు, 40 కిలోమీటర్లు అంటే ఇక టైం బాగా వేస్ట్ అవుతుంది.
ఈ నీళ్ళన్నీ అవేనా వాటర్? ఈ నీళ్ళన్నీ అవే.
ఆ,
ఇగో ఈ నీళ్ళు ఇప్పుడు వస్తున్నాయి.
ఓకే, బాగుంది.
నీళ్ళను గాలి నీళ్ళే.
హోటల్స్ అయితే బాగుంది. అవును అవును.
ఇక్కడ మంచిది.
సరే, thank you. హ్యాపీనే ఉంది, thank you.
ఎట్లా వస్తుంది మీదికి పోగలేక.
తీయరా నాని మంచిగా.
ఫోటో దిగుతారా?
అదే అది డాడీ ఓకే.
ఏ ఫోటోలు వద్దామంటావా?
అరే ఏం లేదు ఇలా.
బాగానే ఉంటాయి ఇక్కడ. ఎట్లా దిగుతుంది? నువ్వు దానికి
అబ్బా అద్దు డాడీ, నచ్చాను ఫోన్.
ఆపుదాం మళ్ళా మళ్ళా రాము కదా చూసిన.
ముందడు పోయి. అక్కడ దగ్గర దాకా వస్తాను పోతుంది.
సందులో పెట్టు. ఒక్క 2 నిమిషాలు దిగాలి, ఎదురు వచ్చి మళ్ళీ.
ఫోటో దిగుదాం పర్లేదు.
నువ్వు దిగ దిగ నేను దిగు.
పాపకి ఫొటోస్ దిగడం ఇష్టం ఉండదండి, అట్లనే బలవంతంగానైతేనే దిగుతుంది. ఇక్కడికి వెళ్ళిన తర్వాత వాటర్ని చూస్తే మనసు ఎంత ప్రశాంతంగా అనిపించిందంటే అసలు ఎక్కడో ఉన్నట్టు అనిపించింది.
మామయ్య గేట్లు లెక్కేస్తాడు.
ఐదు గేట్లు ఓపెన్ చేశారు, ఆరు.
ఎంతో ఫోటో అవుతారా, గ్రూప్ ఫోటో?
ఇంకా కొన్ని ఫొటోస్ అయితే దిగినాం. అవన్నీ మీకు షార్ట్ వీడియోలో ఆల్రెడీ అప్లోడ్ చేసేసిన అండి. ఇంకా ఒక 5 మినిట్స్ అయితే టెంపుల్ వచ్చింది. టెంపుల్లోకి వెళ్ళి దర్శనం చేసుకున్నాం. ఫొటోస్, వీడియోస్ అలౌ లేదండి. ఫోన్లు లోపలికి తీసుకెళ్ళనీయలే, బయటనే పెట్టేసినాం అనమాట. అందుకోసం లోపల ఫొటోస్ అయితే ఏమీ తీయలేదు. ఇంకా దర్శనం అయితే మంచిగా అయిందండి. ఇంకా రిటర్న్ అయితే అవుతున్నాం అనమాట. అంటే మేము తిరుపతికి బయలుదేరుతున్నాము. ఆ రోజు మేమైతే అసలు లంచ్ కూడా చేయలేదు, బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు మా వారు నేను. వాళ్ళైతే ముగ్గురికి హోటల్లో అలా ఉంది ఫుడ్ అయితే, బ్రేక్ఫాస్ట్ వాళ్ళ ముగ్గురు అయితే తిన్నారు. బాబు, పాప, అన్న ముగ్గురు. మేమిద్దరం కాఫీ తాగి బయలుదేరినాం కదా, ఇంకా ఆకలి అవుతూ ఉంది. మేము వెళ్ళేటప్పుడు కొన్ని గ్యారెలు అండ్ కొన్ని మురుకులు తీసుకెళ్ళిన అన్నమాట చేసుకొని, అవైతే తిన్నామన్నమాట. మధ్యలో కొన్ని తిని ఇక వాటర్ తాగితే అసలు ఆకలి కాలేదన్నమాట. జర్నీ చేసేటప్పుడు ఇంకా వెళ్ళాలి వెళ్ళాలి అనేది ఉంటుంది కదా, ఎక్కడ ఆగినా కూడా 1 అవర్ టైం వేస్ట్ అవుతుంది అని చెప్పేసి ఇంకా అలా టీ తాగి మళ్ళీ స్టార్ట్ అయిపోయినామండి. మేము ఏ టైంకి తిరుపతిలో చేరుకున్నాం, దిగు తిరుపతిలో, అవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఓకేనా? వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేసి Kavya sweet home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేస్తే నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, త్వరగా చూసేయచ్చు.
Thank you for watching this video. Bye friends. కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేస్తున్నాను, చూసేయండి. బాయ్ అండి. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.